బలవంతపు పెళ్లి కోసమే మిస్టరీ వీడిన మహిళా ఉద్యోగి కిడ్నాప్. ఆంధ్రప్రదేశ్ను ఉలిక్కిపడేలా చేసిన గ్రామ సచివాలయ మహిళా ఉద్యోగి కిడ్నాప్ మిస్టరీ వీడింది. విధి నిర్వహణలో ఉన్న ఓ ప్రభుత్వ ఉద్యోగిని పట్టపగలు కత్తులతో బెదిరించి కిడ్నాప్ చేయడం వెనుక బలవంతపు పెళ్లి కుట్ర ఉందని పోలీసులు తేల్చారు. నాలుగు రోజుల పాటు తీవ్రంగా శ్రమించిన పోలీసులు నిందితురాలు చెర నుంచి బాధితురాలు సోయం సౌమ్యను సురక్షితంగా కాపాడారు. ఈ కిడ్నాప్ డ్రామాను ప్లాన్ చేసిన ప్రేమ పిచ్చోడుతో సహా ఐదుగురు నిందితులను అరెస్టు చేశారు. Rampachodavaram డీఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం దేవీపట్నం మండలం శరభవరం సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న సోయం సౌమ్యకు మారేడుమిల్లి మండలానికి చెందిన కసింకోట అనిల్ కుమార్ అనే వ్యక్తితో ఎన్నికల డ్యూటీలో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయాన్ని ప్రేమగా మార్చుకున్న అనిల్ ఆమెను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే సౌమ్య అతని ప్రేమను నిరాకరించింది. ఆమె నిరాకరణను తట్టుకోలేక అనిల్ ఆమెను ఎలాగైనా దక్కించుకోవాలని కిడ్నాప్ కు ప్లాన్ చేశాడు. ఈ నెల ఏడవ తేదీన మరో నలుగురు స్నేహితులతో కలిసి కారులో సచివాలయానికి వచ్చి కత్తులతో బెదిరించి సౌమ్యను బలవంతంగా కిడ్నాప్ చేశాడు. ఈ ఘటనతో ఏజెన్సీ మొత్తం ఉలిక్కిపడింది. పోలీసులు వెంటనే రంగంలోనికి దిగి జిల్లా సరిహద్దుల్లో చెక్ పోస్టులు పెట్టి అప్రమత్తమయ్యారు. అయితే నిందితులు పోలీసులు కళ్ళు కప్పి మధ్యలో కారు మార్చారు. దీంతో వారిని పట్టుకోవడం పోలీసులకు సవాలుగా మారింది. అయినా పట్టు వదలని పోలీసులు జీపీఎస్ ట్రాకింగ్, సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా వారి కదలికలను గుర్తించారు. జగ్గంపేట వద్ద మరో కారులోకి సౌమ్యను ఎక్కించినట్లు కనిపెట్టారు. నాలుగు రోజుల చేజింగ్ తర్వాత ఆదివారం మధ్యాహ్నం వై రామవరం మండలం గుర్తేడు వద్ద నిందితులను పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ప్రధాన నిందితుడు అనిల్ కుమార్ పై గతంలో గంజాయి వంటి పలు క్రిమినల్ కేసులు ఉన్నాయని పోలీసులు తెలిపారు. ఈ కిడ్నాప్ కు సహకరించిన మరో ఇద్దరి కోసం గాలిస్తున్నారు. మొత్తం మీద నాలుగు రోజుల ఉత్కంఠకు తెరదించుతూ పోలీసులు ఈ కిడ్నాప్ మిస్టరీని విజయవంతంగా ఛేదించారు. ఈ కేసును ఛేదించిన పోలీస్ సిబ్బందిని ఎస్పీ అమిత్ బర్దార్ అభినందించారు.